Hello friends, welcome back to my new video అండి. ఈరోజు వీడియోలో ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ మీతో షేర్ చేస్తాను ఫ్రెండ్స్. ప్రీవియస్ వీడియోలో నేను చాలా డీటెయిల్గా విత్ బాడీ మెజర్మెంట్, అంటే బాడీ మెజర్మెంట్స్తో మనం బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో నేను సింపుల్ వేలో మీరు బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. బ్లౌజ్ కటింగ్ చూడాలి అనుకుంటే బ్లౌజ్ కటింగ్ ప్రీవియస్ వీడియోని ఒకసారి చూడండి. చూసి ఈ బ్లౌజ్ని థర్టీ ఎయిట్ చెస్ట్ సైజ్ వాళ్ళు చాలా ఈజీగా మీరు కటింగ్ చేసి స్టిచ్ చేసుకోవచ్చండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సో ఈ లైనింగ్ బ్లౌజ్ కాబట్టి అండి ఫస్ట్ మనం లైనింగ్ని బ్లౌజ్ పీస్కి అటాచ్ చేసుకోవాలండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లైనింగ్ని అటాచ్ చేసుకోవాలి. పూర్తిగా మనం కార్నర్లో స్టిచ్ చేసుకుని బ్లౌజ్ పీస్కి లైనింగ్ని పూర్తిగా స్టిచ్ చేసుకుని రెడీ చేసుకోవాలండి. చేసుకుని తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందండి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి నీట్గా తీసేసుకోవాలి. తీసుకుని తర్వాత అండి కటింగ్ టైంలోనే ఫ్రెండ్స్ మనం ప్రతిదీ మార్క్ చేసుకుని పెట్టుకోవాలి, కట్ పెట్టుకుని పెట్టుకోవాలండి. సో నేను బ్యాక్ పార్ట్లో డాట్స్ కోసం కట్ పెట్టుకుని మార్క్ చేసుకుని పక్కన పెట్టాను కాబట్టి ఇప్పుడు నేను దానిపైనే స్టిచ్ చేసుకుంటున్నానండి. సో టూ డాట్స్ ఇక్కడ బ్యాక్ పార్ట్లో వేసేసుకున్నాను ఫ్రెండ్స్. వేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లో పట్టీ మనం వేసుకోవాలి కాబట్టి వెస్ట్ బెల్ట్ ఒక స్ట్రైట్ పట్టీని నేను బ్యాక్ పార్ట్కి అటాచ్ చేసుకుంటున్నాను. సో ఈ విధంగా మనం హాఫ్ ఇంచ్ కింద మార్జిన్ని ఇస్తూ పట్టీని యాడ్ చేసుకోవాలండి. చేసుకుని దీన్ని కిందకి ఇలాగ తిప్పి దానిపైన ఇంకొకసారి కుట్టు వేసుకోవాలండి. ఇక్కడ పట్టీని కింద ఒక హాఫ్ ఇంచ్లో ఫోల్డ్ చేసుకుని మళ్ళీ దానిపైన కూడా స్టిచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం బ్యాక్ పార్ట్ని రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత మనం ఫ్రంట్ పార్ట్కి కూడా లైనింగ్ అండ్ బ్లౌజ్ పీస్ని అటాచ్ చేసుకోవాలండి. కార్నర్లో స్టిచ్ చేసుకుని పూర్తిగా రౌండ్గా స్టిచ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఒకవైపు మనకి మార్కింగ్ ఉందండి, డాట్ మార్కింగ్. సో అది కూడా రన్నర్తో నేను ఆల్రెడీ కటింగ్ టైంలోనే రన్నర్తో మార్క్ చేసుకుని పెట్టుకున్నాను ఫ్రెండ్స్. సో అది నాకు విజిబుల్గా ఉంది, కాకపోతే మీకు కనిపించట్లేదని ఇంకొకసారి నేను మార్క్ చేసి ఆ డాట్స్ పైన చూపించానండి. ఇలా మనం లైనింగ్ని అటాచ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి తీసేయాలండి. తీసిన తర్వాత మనం కట్స్ కూడా పెట్టుకోవాలి. ఎక్కడైతే మనం డాట్స్ వేస్తామో కట్స్ వేసి అక్కడ చిన్న చిన్న కట్స్ పెట్టుకుంటే అండి మనకి స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఎక్కడైతే నేను డాట్స్ కోసం మార్క్ చేసుకున్నాను ఫ్రెండ్స్ అక్కడ నేను స్టిచ్ చేసేసుకుంటున్నానండి. ఇలా మనం చేస్తే మనకి మార్కింగ్ అనేది ఎప్పుడు స్టిచ్ చేసే టైంలో మిస్ అవ్వదండి. ఎగ్జాక్ట్గా టూ పార్ట్స్ కూడా ఈక్వల్గా వస్తుందండి. సో యాజ్ it is నేను అదర్ పార్ట్ కూడా సేమ్ అలాగే లైనింగ్ని అటాచ్ చేసుకుని మార్కింగ్ పైన డాట్స్ని వేసేసుకుంటాను ఫ్రెండ్స్.
ఇలా మనం టూ పార్ట్స్ని రెడీ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షేప్ బెల్ట్ దీనికి అలాగ అటాచ్ ఎలా అటాచ్ చేయాలో అది మీకు చెప్తాను ఫ్రెండ్స్. సో ఇలా మనం డాట్స్ వేసుకుని రెడీ పెట్టుకున్న తర్వాత షేప్ బెల్ట్ నేను లైనింగ్లో టూ బెల్ట్ని కట్ చేసుకున్నానండి. అలాగే బ్లౌజ్ పీస్లో ఒక బెల్ట్, అంటే అదర్ వన్ సైడ్ మనకి త్రీ బెల్ట్ అనేది వస్తుంది. సో చూడండి, ఇక త్రీ బెల్ట్ని ఇలాగ నేను పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ మనకి ఈ బ్లౌజ్ పీస్ బెల్ట్ ఏదైతే ఉంటుంది ఫ్రంట్ టు ఫ్రంట్ మనం చూసుకుని ఇలా పైన పెట్టుకోవాలండి. దానిపైన లైనింగ్ బెల్ట్ ఇంకొకటి పెట్టుకుని దాని కింద అంటే ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్ కింద ఇంకొక బెల్ట్ పెట్టుకోవాలి. అంటే మనకి కుట్టు కనిపించకుండా లోపలికి వెళ్ళిపోవడానికి నీట్గా చూడడానికి నీట్గా ఉండడానికి మనం ఇలా త్రీ బెల్ట్ని ఇలాగ అడ్జస్ట్ చేసుకుని పెట్టుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లో టూ బెల్ట్ని యాడ్ చేయాలి, లోపల వైపు నుంచి ఇంకొక బెల్ట్ని తిప్పాలండి. సో ఇలా మనం హుక్ ఐపట్టి దగ్గర నుంచి మనం ఇలాగా హాఫ్ ఇంచ్ మార్జిన్ ఇస్తూ ఈ త్రీ బెల్ట్ని ఫ్రంట్ పార్ట్కి అటాచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇలా అటాచ్ చేసుకున్న తర్వాత మనం బెల్ట్ని ఇలాగా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా తిప్పితే మనకి కుట్ అనేది కనిపించదండి. చాలా నీట్ అండ్ ఫినిషింగ్గా లుక్ ఉంటుంది లోపల వైపు కూడా. సో ఇలాగా మనం నీట్గా సెట్ చేసి చేయాలండి. చేత్తో ఇలాగ మనం లాగి ఇలా సెట్ చేస్తే బెల్ట్ ఫినిషింగ్గా సెట్ అయిపోతుందండి. తర్వాత బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి ఆర్మ్ రౌండ్ దగ్గర ఈక్వల్గా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ బెల్ట్ ఏదైతే ఉంది బెల్ట్ని ఎగ్జాక్ట్గా ఫోల్డ్ చేసుకుని అక్కడ మార్క్ చేసుకోవాలండి. అంటే front part and back part belt ఈక్వల్గా వచ్చేలాగా చూసుకోవాలి. చూసుకుని ఇక్కడ మనం స్ట్రైట్గా మార్క్ చేసేసుకోవాలండి. చేసుకుని లోపల వైపుకి మనం ఇలాగ బెల్ట్ని తిప్పుకుని ఇక్కడ కూడా స్ట్రైట్గా కుట్టు వేసేసుకోవాలండి. సో బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా మనం బెల్ట్ ఆల్రెడీ బ్యాక్ పార్ట్లో వేసేసాను కాబట్టి ఆ బెల్ట్ని లోపలికి ఫోల్డ్ చేసిన తర్వాత ఈక్వల్గా మనం స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మనం కుట్టు వేసుకోవాలి. వేసుకుని మనకి లుక్ ఇలా ఉంటుందండి బెల్ట్ వేసిన తర్వాత. తర్వాత మనం దీనికి హుక్ పట్టీని యాడ్ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ హుక్ పట్టీని నేను యాడ్ చేయడం చెప్తాను మీకు. సో ఇక్కడ మనం హుక్ పట్టీ కోసం ఒక పట్టీ కట్ చేసుకుని ఇలాగా మనం దీనిపైన పెట్టుకుని కింద ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకుని ఎంతైతే మనం హుక్ I పట్టి యాడ్ చేయడానికి మార్జిన్ ఇచ్చామో అక్కడ వరకు మనం స్టిచ్ చేసుకోవాలండి. చేసుకుని ఇలాగ ఒకసారి రఫ్ చేయాలండి కుట్టు దగ్గర. చేసిన తర్వాత దీన్ని లోపలికి ఇలాగ ఫోల్డ్ చేసుకోవాలి. ఒకసారి ఫోల్డ్ చేయాలని తర్వాత ఇంకొకసారి ఫోల్డ్ చేసుకుంటే ఈ పట్టి పూర్తిగా లోపలికి వెళ్ళిపోతుందండి. సో ఈ విధంగా మనం ఇక్కడ హుక్ పట్టీని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. యాడ్ చేసుకున్న తర్వాత కార్నర్లో ఇంకొక స్టిచ్ కూడా ఇక్కడ వేసుకోవాలండి. ఇలా ఫ్రంట్ పార్ట్ మనకి హుక్ పట్టి దగ్గర రెడీ అవుతుందండి. సో ఇలాగ మనకి లుక్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. సో అదర్ పార్ట్ కూడా నేను ఇంకొకసారి మీకు చూపిస్తాను. సో అదర్ సైడ్ కూడా సేమ్ ప్రాసెస్ చేయాలి. ఫస్ట్ నేను ఈ ఏదైతే ఫ్రంట్ పార్ట్ రెడీ చేశానో దాన్ని నేను షోల్డర్కి అంటే బ్యాక్ పార్ట్ షోల్డర్కి అటాచ్ చేసుకుని రెడీ పెట్టుకుంటున్నానండి. హాఫ్ ఇంచ్ మార్జిన్లో షోల్డర్ దగ్గర కుట్టు వేసుకోవాలి, డబల్ స్టిచ్ వేసుకోవాలండి. అలాగే పైన కూడా ఓవర్లాక్ మీరు చేయకపోతే పైన కూడా ఒక కుట్టు వేసుకోండి ఫ్రెండ్స్.
సో అదర్ సైడ్ కూడా సేమ్ ప్రాసెస్ అనేది నేను ఫస్ట్ నేను బెల్ట్ని ఇక్కడ అటాచ్ చేసుకుంటున్నానండి. సో ఇలా బెల్ట్ని హాఫ్ ఇంచ్ మార్జిన్ని ఇస్తూ ఇలాగ స్టిచ్ చేసుకోవాలండి. చేసుకుని దాన్ని మనం కిందకి తిప్పితే బెల్ట్ని ఇలా మనకి ఉంటుంది. పైన ఒకసారి రఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి పట్టీని లోపల వైపుకి ఫోల్డ్ చేసి అక్కడ మార్క్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ హుక్ పట్టీ దగ్గర కూడా ఈక్వల్గా వచ్చేలాగా మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఏమైనా మీకు డౌట్ ఉంటే, ఎక్కడైనా డౌట్ వస్తే మీరు కామెంట్ సెక్షన్లో తప్పకుండా అడగండి ఫ్రెండ్స్. చూడండి, నేను ఎక్కడ కూడా బ్లౌజ్ పెట్టలేదండి, పూర్తిగా మెజర్మెంట్స్ తోటి నేను ఇక్కడ స్టిచ్చింగ్ కూడా చేస్తున్నాను. సో మెజర్మెంట్స్తో కటింగ్ చూడాలి అనుకుంటే తప్పకుండా ఆ వీడియోని చూడండి ఫ్రెండ్స్. సో ఇక్కడ నేను ఐ పట్టి అంటే హుక్ పట్టి వేసాం కదా, అదర్ సైడ్ మనం ఐ పట్టి వేసుకోవాలి. సో దాన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని బయటికి మనకి హాఫ్ ఇంచ్ I పట్టి అనేది ఉండాలండి. సో ఇలాగా మనం స్టిచ్ చేసుకోవాలి. సో ఇలా బయటికి ఐ పట్టి ఉండాలండి హాఫ్ ఇంచు, దానిపైన మిడిల్లో కూడా ఒక స్టిచ్ వేసుకోవాలండి. దీన్ని కూడా షోల్డర్కి అటాచ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. హాఫ్ ఇంచ్ మార్జిన్లో ఇంకో కుట్టు వేసుకుని పైన కూడా ఒక కుట్టు వేసుకోవాలి ఫ్రెండ్స్. సో ఇలా మనం ఈక్వల్గా పెట్టుకుని ఒకసారి చూసుకోవాలి వెస్ట్ అనేది మనకి ఈక్వల్గా ఉందో లేదో. ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి వెస్ట్ అనేది ఈక్వల్గా ఉండాలండి. ఇక్కడ స్లీవ్ దగ్గర ఎక్కువ కన్ఫ్యూజ్ అవుతారు ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ నేను కటింగ్ టైంలోనే లైనింగ్లో డీప్ తీసేసానండి ఫ్రంట్ పార్ట్లో. సో మనం లైనింగ్ యాడ్ చేసేటప్పుడు అదర్ సైడ్ మనం ఫస్ట్ డీప్ పెట్టుకోవాలండి. సో చూడండి, ఫ్రంట్ వైపు నేను స్లీవ్ని ఫ్రంట్ వైపు నేను పైన లైనింగ్ వేసుకున్నాను పెట్టుకున్నాను. పెట్టుకుని మనకి opposite side first front deep ఉందండి. సో ఫస్ట్ మనం ఇలాగా ఒక చైని ఒక హ్యాండ్ని ఇలాగా అటాచ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచ్ మార్జిన్లో కింద స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ని బయట వైపుకి తిప్పేసి దానిపైన ఇంకొక కుట్టు వేసుకోవాలండి. వేసుకుని ఈ లైనింగ్ని మనం లోపలికి ఇలాగా తిప్పేసుకోవాలి. తిప్పుకుని పైన మనం లైనింగ్ని అటాచ్ చేస్తూ ఒక కుట్టు వేసేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకుని ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే అదంతా కట్ చేసి తీసేయాలి friends. So other side sleeve stitch చేసేటప్పుడు ఇక్కడ మనం బ్లౌజ్ స్లీవ్ని ఫస్ట్ పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓపెన్ చేసి ఫ్రంట్ వైపు పెట్టుకోవాలి. దానిపైన లైనింగ్ ఇలా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రంట్ వైపు పెట్టుకుని స్లీవ్ని లైనింగ్ని ఇలాగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత డీప్ ఫస్ట్ మనం అదర్ సైడ్ పెట్టుకున్నాం కదా ఫ్రంట్ డీపు. ఇప్పుడు మనం నా వైపు అంటే నేను నా వైపు నేను ఫ్రంట్ డీప్ని ఇక్కడ పెట్టుకుని దానిపైన హాఫ్ ఇంచ్ మార్జిన్లో కుట్టు వేసుకుంటున్నానండి. ఫస్ట్ మనం ఫ్రంట్ డీప్ ఆపోజిట్లో పెట్టాము. ఇప్పుడు నేను నా వైపు ఫ్రంట్ డీప్ని పెట్టుకున్నాను. పెట్టుకుని ఇలాగ హాఫ్ ఇంచ్ మార్జిన్లో కింద స్టిచ్ చేసుకుని దానిపైన ఇంకో కుట్టు కూడా వేసేసుకుంటున్నాను. అప్పుడు మనకి ఫ్రంట్ డీప్ అనేది ఆపోజిట్ వైపు వస్తుంది, అంటే ఈక్వల్గా వచ్చీకుండా ఆపోజిట్ వైపు స్లీవ్ అనేది వస్తుంది ఫ్రంట్ యాడ్ చేసేటప్పుడు. కటింగ్ టైంలోనే మీరు ఫ్రంట్ పార్ట్ స్లీవ్కి డీప్ తీసేస్తే మాత్రం ఈ కన్ఫ్యూజన్ లేకుండా స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ కూడా నేను స్లీవ్ని అటాచ్ చేసుకుని ఎక్స్ట్రా క్లాత్ అంతా తీసేస్తున్నానండి. కట్ పెట్టుకోవాలండి. ఎక్కడైతే మార్కింగ్ కట్స్ ఉన్నాయి కదా ఆ కట్స్ కంపల్సరీ మీరు పెట్టుకోవాలి.
ఇలా మనం స్లీవ్ని ప్రిపేర్ చేసుకున్న తర్వాత దీన్ని ఈ స్లీవ్స్ని మనం బాడీ పార్ట్కి యాడ్ చేసుకోవాలండి. సో ఇప్పుడు బ్లౌజ్ పీ బ్లౌజ్ తీసాను. ఇక్కడ తీసిన తర్వాత షోల్డర్ దగ్గర అంటే షోల్డర్ కుట్టు ఏదైతే ఉంటుంది ఉంటుంది షోల్డర్ కుట్టు దగ్గర ఫస్ట్ మనం మిడిల్ కట్ని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పెట్టుకుని ఫ్రంట్ పార్ట్కి ఫ్రంట్ స్లీవ్ డీప్ వచ్చేలాగా చూసుకోవాలి. చూసుకున్న తర్వాత అండి ఇక్కడ ఫస్ట్ మనం ఇక్కడ పట్టుకోవాలండి. ఎక్కడైతే మిడిల్ షోల్డర్ పార్ట్ ఉంది కదా, shoulder part sleeve middle D కట్ని ఇలాగ పెట్టుకుని ఇలా మ్యాచ్ చేస్తూ మనం ఆర్మ్ రౌండ్ కట్ కూడా మనకి స్లీవ్ అండ్ బ్లౌజ్కి మ్యాచ్ అవ్వాలండి. సో ఇక్కడ చూడండి friends, sleeve cut and arm round chest marking cut రెండు మ్యాచ్ అయిందండి. సో ఇది పర్ఫెక్ట్గా మనకి మెజర్మెంట్స్కి సెట్ అవుతుందండి స్లీవ్ అనేది. సో ఇక్కడ మనం ఇలాగ మ్యాచ్ చేస్తూ హాఫ్ ఇంచ్ మార్జిన్ ఇస్తూ ఇలాగ స్టిచ్ చేసుకోవాలండి రౌండ్గా. స్లీవ్ని పట్టుకుని లాక్కూడదండి, కొద్దిగా లూజ్గానే వదలాలి. మిడిల్ కట్ మ్యాచ్ అవ్వాలండి. మిడిల్ కట్ మ్యాచ్ అవ్వలేదు అంటే మళ్ళీ మీరు ఓపెన్ చేసుకుని మళ్ళీ ఇంకొకసారి స్టిచ్ చేయాలండి. సో ఇటువైపు కూడా కట్ మ్యాచ్ అవుతుందండి కంపల్సరీ. సో చూడండి ఇక్కడ కూడా నేను కట్ పెట్టి చూపిస్తాను, మీకు కనిపిస్తుంది. సో స్లీవ్ కట్ అండ్ ఇక్కడ చెస్ట్ మార్కింగ్ కట్ రెండు కూడా ఇక్కడ మ్యాచ్ అయిందండి. సో ఎక్కడ కూడా మనకి బ్లౌజ్ డిఫరెన్స్ అనేది రాదు ఇక్కడ. సో ఇలా మనం స్టిచ్ చేసిన తర్వాత దానిపైన ఇంకొకసారి స్టిచ్ చేయాలండి, డబల్ స్టిచ్ కూడా వేసుకోవాలి. సో అదే హాఫ్ ఇంచ్ మార్జిన్లో స్టిచ్ పైన ఇంకొకసారి నేను కుట్టు వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత ఓవర్లాక్ లేదు కాబట్టి కార్నర్లో మనం ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలండి. ఇలాగ ఇంకొక కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా థ్రెడ్స్ కానీ క్లాత్ కానీ ఉంటే అదంతా కట్ చేసుకుని నీట్గా మనం ఫినిషింగ్ లుక్ అనేది ఇక్కడ ఇవ్వాలి. సో ఇలా మనం నీట్గా స్టిచ్ చేసిన తర్వాత అండి అదర్ సైడ్ స్లీవ్ కూడా నేను సేమ్ ప్రాసెస్లో స్టిచ్ చేసుకుని రెడీ పెట్టుకున్నానండి. సో చూడండి ఇలా నేను రెండు వైపులు స్లీవ్ని యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వెస్ట్ని సైడ్ జాయింట్ చేసుకోవాలండి. So waist round measurement thirty two inches అండి, ఫిక్స్గా వెస్ట్ ఫిక్స్గా థర్టీ టూ ఇంచెస్ ఉంది. So thirty two fourth part మనం హుక్ I పట్టీ దగ్గర నుంచి ఇక్కడ పెట్టుకోవాలి. సో హుక్ I పట్టీ దగ్గర నుంచి ఆ ఫ్రంట్ పార్ట్లో నేను ఎయిట్ దగ్గర మార్క్ చేసుకున్నాను ఫ్రెండ్స్. I పట్టీ దగ్గర హాఫ్ ఇంచ్ బయటికి వదిలేసి ఎయిట్ దగ్గర మార్క్ చేసుకున్నానండి, అంటే థర్టీ టూ ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకున్నాను. తర్వాత బ్యాక్ పార్ట్ని ఇలాగ డబల్గా ఫోల్డ్ చేసుకున్నానండి. చేసుకుని ఫోల్డెడ్ సైడ్ దగ్గర నుంచి నేను మళ్ళీ ఎయిట్ ఎయిట్ దగ్గర మార్క్ చేసుకున్నాను. అంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మనకి వెస్ట్ పార్ట్లో మాత్రం ఈక్వల్గా రావాలండి, అప్పుడే బ్లౌజ్ లుక్ ఫినిషింగ్ అనేది బాగుంటుంది. సో ఇలాగా బ్యాక్ పార్ట్ బోత్ సైడ్ నేను ఎయిట్ దగ్గర మార్క్ చేసుకున్నాను.
అంటే ఎయిట్ని మనం ఫోర్ టైమ్స్ మల్టిప్లై చేస్తే పూర్తిగా waist round thirty two inches మెజర్మెంట్స్కి వచ్చేస్తుంది. సో ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలాగ మార్కింగ్ని ఈక్వల్గా పెట్టుకుని సైడ్ పార్ట్లో మనం స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలండి. సో ఆల్రెడీ మీకు మార్కింగ్ కనిపిస్తుంది చూడండి సైడ్ చెస్ట్ దగ్గర. సో ఆ మార్కింగ్ పైకి మీకు మీరు స్టిచ్ అనేది ఇలాగ తీసుకురావాలండి. సో చెస్ట్ కట్ కూడా ఇక్కడ మీకు స్ట్రైట్గానే మ్యాచ్ అవుతుందండి ఇక్కడ నుంచి. సో ఇక్కడ ఫస్ట్ స్లీవ్ రౌండ్ దగ్గర నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ నాకు స్లీవ్ రౌండ్ మెజర్మెంట్ ఉంది. సో అక్కడ నేను మార్క్ చేసుకుని స్ట్రైట్గా కట్ టు కట్ మ్యాచ్ చేసుకుంటూ ఇలాగా స్ట్రైట్గా స్టిచ్ చేసేసుకుంటాను ఫ్రెండ్స్. సో ఇలా మనం స్టిచ్ చేసుకుంటే సైడ్ మనకి ఈక్వల్గా స్ట్రైట్గా వస్తుందండి. అలాగే సైడ్ వెస్ట్ జాయింట్ ఎలాగ చేసుకోవాలి అది చాలా డీటెయిల్ వీడియో చేశాను ఫ్రెండ్స్. ఆ వీడియో లింక్ నేను ఇస్తాను డిస్క్రిప్షన్లో. సో ఆ వీడియో ఒకసారి మీరు చూస్తే ఫినిషింగ్గా మీరు సైడ్ జాయింట్ బ్లౌజ్ ఎలా చేసుకోవాలి ఆ వీడియోలో చాలా డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో హాఫ్ ఇంచ్ మార్జిన్లో ఇంకో కుట్టు వేసుకోవాలండి. అలాగే త్రీ స్టిచెస్ ఇక్కడ మనం వేసుకోవాలి. ఎక్స్ట్రాగా మనకి మార్జిన్ కనిపిస్తే, ఎక్స్ట్రాగా ఉంది అనిపిస్తే మాత్రం మీరు కొద్దిగా ఇక్కడ కట్ చేసి తీసేయొచ్చండి. సో ఇక్కడ నేను త్రీ స్టిచెస్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా మార్జిన్ కొద్దిగా కట్ చేస్తాను ఫ్రెండ్స్. ఈక్వల్గా మనం కట్ చేసుకొని నీట్గా ఇలాగా కట్ చేయాలండి. సో అదర్ సైడ్ కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇంకా నెక్ నేను పైపింగ్ వేసుకోలేదు. సో ఫస్ట్ నేను పూర్తిగా బ్లౌజ్ అంతా ప్రిపేర్ అయిపోయాక లాస్ట్లో నేను నెక్ అనేది ప్రిపేర్ చేస్తాను ఫ్రెండ్స్. సో ఇటువైపు కూడా అంతే, ఎయిట్ ఎయిట్ దగ్గర మార్క్ చేశాను కదా back part and front part. So ఇలా నేను ఈక్వల్గా ఇలాగా మ్యాచ్ చేస్తూ స్టిచ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ కింద కొద్దిగా రఫ్ చేసుకోవాలండి. చేసుకుని కట్ ఏదైతే చెస్ట్ మార్కింగ్ కట్ ఉంది కదా అక్కడ నుంచి మనం స్ట్రైట్గా ఇలాగ మార్క్ చేసుకుని స్లీవ్ రౌండ్ వరకు అదర్ సైడ్ స్లీవ్ని ఇలా ఇక్కడ పెట్టుకుని మనం స్లీవ్ రౌండ్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చేసుకుని ఇక్కడ కూడా మనం ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఫ్రెండ్స్. హాఫ్ ఇంచ్ మార్జిన్లో మనం ఇంకో కుట్టు కూడా వేసుకుని అలాగే త్రీ స్టిచెస్ వేసుకుని అదర్ సైడ్ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఎక్స్ట్రా థ్రెడ్స్ అవి ఏమైనా కనిపిస్తే అండి మీరు కట్ చేసి తీసేయాలండి. కుట్టేటప్పుడే మీకు కనిపిస్తూ ఉంటే మీరు వెంటనే దాన్ని రిమూవ్ చేయాలండి. సో ఇలాగ మీరు చాలా ఫినిషింగ్ అండ్ నీట్గా బ్లౌజ్ని స్టిచ్ చేసుకోవచ్చు. సో ఫైనల్ లుక్ కూడా మీకు లాస్ట్లో చూపిస్తానండి. సో ఇలాగ స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు నేను నెక్ ప్రిపేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. సో ఇక్కడ నెక్ని ప్రిపేర్ చేసుకోవడానికి సింపుల్ క్రాస్ పట్టీని మీరు బ్యాక్ తిప్పుకోవచ్చండి. నేనైతే ఇక్కడ సేమ్ క్లాత్తో అంటే సెల్ఫ్గా పైపింగ్ థ్రెడ్ పైపింగ్ ఇక్కడ యాడ్ చేస్తానండి. సో చూడండి క్రాస్ మనం ఇలాగ చూసుకోవాలండి, లాగి స్ట్రెచ్ చేసి చూసుకోవాలి. సో ఇలా క్రాస్గా మనం పట్టీని కట్ చేసుకోవాలి. స్ట్రైట్ పట్టీని ఎప్పుడు పైపింగ్కి యూజ్ చేయకూడదండి. సో ఇలా నేను క్రాస్ పట్టీని కట్ చేసుకుంటున్నాను. సో ఈ పట్టీస్ని నేను ఇక్కడ స్టిచ్ చేసి అటాచ్ చేసుకుంటాను ఫ్రెండ్స్.
సో ఇలాగ ఆపోజిట్గా మనం అటాచ్ చేసుకుంటే స్ట్రాంగ్గా ఉంటుందండి పట్టీ అనేది. సో ఇక్కడ నెక్కి పట్టీని అటాచ్ చేసుకున్న తర్వాత దాంట్లో ఫస్ట్ మనం పైపింగ్ థ్రెడ్ని అటాచ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత దాన్ని నెక్కి ఎలాగా స్టిచ్ చేయాలి అది కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మీకు ఎక్కడైనా డౌట్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో అడగండి ఫ్రెండ్స్. ఏమైనా మీకు స్పీడ్గా అయి వెళ్ళింది అనుకుంటే వీడియో అది కూడా చెప్పండి, ఇంకొక వీడియో కూడా నేను దానిపైన చేస్తాను. మీరు కామెంట్ సెక్షన్లో ఇంటరాక్ట్ అవుతూనే నేను చెప్పే మెథడ్ మీకు అర్థం అవుతుందో లేదో అనేది నాకు తెలుస్తుందండి. సో చూడండి, పైపింగ్ థ్రెడ్ని నేను ఇలాగా క్లాత్ లోపలికి ఇలాగ పెట్టుకుని ఫోల్డ్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నానండి. సో ఇలా మనం కొద్దిగా లాగి ఇలాగ స్టిచ్ చేసుకోవాలండి. సో ఇలా పూర్తిగా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ చేసుకుని రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత మనం బ్లౌజ్ నెక్కి దీన్ని యాడ్ చేయడానికండి ఫ్రంట్ పార్ట్లో నెక్ని ఇలాగ పట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత పైపింగ్ని ఇటువైపు అంటే ఏదైతే హాఫ్ ఇంచ్ ఫోల్డ్ చేసాను కదా దాన్ని లోపల వైపుకి పెట్టుకుని ఇలాగ మనం పైపింగ్ని యాడ్ చేసుకోవాలండి. సో ఇక్కడ కొద్దిగా రఫ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చేసుకున్న తర్వాత మనం ఏ ఎంతైతే మార్జిన్ నెక్కి ఇస్తాం కదా, సో ఆ మార్జిన్లో పైపింగ్ థ్రెడ్ని కొద్దిగా లాగి పట్టుకుని ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి ఫ్రెండ్స్. నెక్కి లూజ్గా వదలకూడదండి, పైపింగ్ థ్రెడ్ని లూజ్గా అసలు వదలకూడదు. లూజ్గా వదిలేరు అంటే మీకు నెక్ పూర్తిగా డ్రాప్ అవుతుందండి. సో లూజ్గా వదలకుండా పైపింగ్ థ్రెడ్ని కొద్దిగా స్టిఫ్గా లాగి పట్టుకోండి ఫ్రెండ్స్. పూర్తిగా నెక్ రౌండ్కి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. సో ఇలా స్టిచ్ చేసిన తర్వాత దీన్ని లోపలికి హాఫ్ ఇంచ్ లోపలికి ఇలాగా ఫోల్డ్ చేసుకుని మీరు ఎక్కడైతే పైపింగ్ థ్రెడ్ యాడ్ చేసేటప్పుడు కుట్టే స్టిచ్ చేశారు కదండి, సో అక్కడే మీరు మళ్ళీ స్టిచ్ చేసేలాగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఆ పైపింగ్ థ్రెడ్ జస్ట్ పక్కనే మీకు కుట్టు అనేది పడాలి. ఇలాగా నెక్ పూర్తిగా రౌండ్కి మనం స్టిచ్ చేసుకోవాలండి. సో హాఫ్ ఇంచ్ లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ పైపింగ్ థ్రెడ్ జస్ట్ పక్కనే స్టిచ్ చేసి ఇలాగా పూర్తిగా నెక్ రౌండ్కి స్టిచ్ చేసుకోవాలి. సో ఇలా స్టిచ్ చేసిన తర్వాత మనం ఎక్స్ట్రా క్లాత్ ఏమైనా ఉంటే అండి అదంతా కట్ చేసి తీయాలి ఫ్రెండ్స్. సో దీన్ని బ్యాక్కి తిప్పాలి, నెక్కి నెక్ని బ్యాక్కి తిప్పిన తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఇదంతా మనం నీట్గా కొద్దిగా స్లోగా జాగ్రత్తగా కట్ చేయాలండి. నెక్ కట్ అయిపోతుంది ఒక్కొక్కసారి ఇక్కడ కట్ చేసేటప్పుడు. సో ఇలాగా పూర్తిగా ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి తీసేయాలి ఫ్రెండ్స్.
ఇలా తీసిన తర్వాత మనకి చాలా ఈజీగా పైపింగ్ థ్రెడ్ అనేది లోపలికి తిరుగుతుందండి. సో సో ఇక్కడ నేను ఏ ఏదైతే నేను ఫోల్డ్ చేసాను కదా, ఆ ఫోల్డెడ్ పార్ట్ని ఇలాగ లోపలికి ఫోల్డ్ చేసుకుంటే పైపింగ్ థ్రెడ్ మనకి నీట్గా నెక్కి కనిపిస్తుందండి. సో ఇలాగ దానిపైన ఒక హాఫ్ ఇంచ్, ఒక పావు ఇంచ్ మార్జిన్ సరిపోతుందండి. ఒక పాదం గ్యాప్లో మీరు ఇక్కడ స్టిచ్ చేసుకుంటూ నెక్ రౌండ్కి వచ్చేయండి ఫ్రెండ్స్. సో ఇలా లోపలికి పెడుతూ ఓన్లీ పైపింగ్ థ్రెడ్డే కనిపించేలాగా మీరు స్టిచ్ చేసుకోవాలండి. సో మనకి బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ పూర్తిగా. సో ఈ ఈ మెథడ్లో మీరు బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటే కటింగ్ చేసేటప్పుడే అండి మీరు మార్కింగ్ పైన ప్రాపర్గా రన్నర్తో మార్కింగ్ చేసుకోండి. అలాగే కట్స్ కూడా ఏమైనా పెట్టుకోవాలంటే అక్కడ మార్కింగ్ దగ్గర కట్స్ పెట్టుకోండి ఫ్రెండ్స్. పెట్టుకుంటే మీకు స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా మీకు స్టిచ్చింగ్ అవుతుంది, ఎక్కడ కూడా మెజర్మెంట్ మిస్ అవ్వదండి. సో ఇలా మనకి బ్లౌజ్ అనేది ఇలా రెడీ అవ్వాలండి. వెస్ట్ దగ్గర బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా ఈక్వల్గా ఉండాలి ఫ్రెండ్స్. సో చూడండి పర్ఫెక్ట్గా మనకి బ్లౌజ్ ప్రాపర్గా సెట్ అవుతుందండి. ఇది థర్టీ ఎయిట్ చెస్ట్ సైజ్ వాళ్ళకి స్ట్రైట్ కట్ బ్లౌజ్ అండి ఇది. సో క్రాస్ కట్ బ్లౌజ్కి కూడా స్టిచ్చింగ్ చేసి మెథడ్ ఇదే ఉంటుందండి. సో చూడండి చెస్ట్ దగ్గర ప్రాపర్ లూజింగ్ ఉంది, అలాగే వెస్ట్ దగ్గర బ్యాక్ అండ్ ఫ్రంట్ ఈక్వల్గా ఉంది. మీకు వీడియో అర్థమయ్యి వీడియో నచ్చితే ఫ్రెండ్స్ వీడియోని లైక్ చేయండి. Thank you for watching friends.